ఓం నమో వెంకటేశాయ. ప్రస్తుతం మనం ఇప్పుడైతే ఎంబీసీ దగ్గర ఉన్నామండి. ఇది ఎంబీసీ సర్కిల్ వస్తుంది. ఆపోజిట్ లో లెఫ్ట్ సైడ్ చూస్తే జేఈఓ క్యాంప్ ఆఫీస్ అండి. ప్రజెంట్ మనం అయితే ఇక్కడ ఉన్నాము. వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులకి లక్కిడిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి ఏటీజీహెచ్, కృష్ణతేజ సర్కిల్, శిలా శిలాతోరణం సర్కిల్ ఈ మూడు ప్లేస్లు ఎంట్రీ పాయింట్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ మూడు ఎంట్రీ పాయింట్స్ వద్ద ప్రస్తుతం భక్తుల రద్దీ ఎలా ఉంది, అక్కడికి ఎలా చేరుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇప్పుడు నేనున్న ప్లేస్ నుంచి కొంచెం ముందుకు వెళితే ఏటీజీహెచ్ సర్కిల్ అనేది వస్తుంది. ఇప్పుడు నేను ఆ ఏటీజీహెచ్ సర్కిల్ వద్దకైతే వెళ్తున్నానండి. ఇలా కొంచెం ముందుకెళ్తే దగ్గరలోనే ఏటీజీహెచ్ సర్కిల్ అనేది ఉంది. చూడండి, మీరు ఏటీజీహెచ్ సర్కిల్ అని మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను ఆ ఎంట్రీ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. ఈ మూడు ఎంట్రీ పాయింట్స్ వద్దకి మీరు ఫ్రీ బస్ ద్వారా కూడా చేరుకోవచ్చు అండి. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఫ్రీ బస్సులు కూడా వస్తున్నాయి. సో ఈ ఎంట్రీ పాయింట్స్ ఉన్న చోటికి మీరు టికెట్ అనేది చూపించి ఆ ఎంట్రీ పాయింట్ దగ్గరికి ఫ్రీ బస్ లో కూడా చేరుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు మనం ఏటీజీహెచ్ ఎంట్రీ పాయింట్ వద్దకైతే వస్తున్నాం. ఇది A T G H entry point. Queue line లో ఎంటర్ అయ్యే భక్తులకి కావచ్చు, క్యూ లైన్ లో వెళ్ళేటటువంటి భక్తులకి కావచ్చు, టీటీడీ వారు ఎప్పటికప్పుడు అన్న ప్రసాదం, మంచినీరు, పాలు అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసి ఉన్నారండి. ప్రజెంట్ ఏటీజీహెచ్ ఎంట్రీ పాయింట్ వద్ద భక్తుల రద్దీ అయితే ఇలా ఉంది. సో ఈ మూడు రోజులకి సంబంధించి ఎవరైతే వైకుంఠ ద్వార దర్శనం మధ్యాహ్నం స్లాట్ టైంలో దర్శనంకి సెలెక్ట్ అయ్యి ఉన్నారో ఆ భక్తులందరికీ కూడా ఏటీజీహెచ్ ఎంట్రీ పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మీరు క్యూ లైన్ లో కూడా చూస్తూ ఉన్నారు కదండి, భక్తులు ఎలా వెళ్తున్నారు, ఎంతమంది ఉన్నారు, ఏంటి అనేది భక్తుల రద్దీని మీకు చూపించే ప్రయత్నం. అండ్ క్యూ లైన్ దగ్గరికి ఎలా చేరుకోవాలి, అండ్ ఈ ఎంట్రీ పాయింట్స్ వద్దకి భక్తులు ఎవరు కూడా ఎంట్రీ పాయింట్స్ ఎక్కడ ఉన్నాయి ఏంటి మనకు తెలియదు అనుకున్న వాళ్ళు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదండి. ఈ మూడు ఎంట్రీ పాయింట్స్ వద్దకి కూడా టీటీడీ వారు ఫ్రీ బస్ ఫెసిలిటీ అనేది ఉంది. సో మీరు ఫ్రీ బస్ ఎక్కేసి మీరు ఎంట్రీ పాయింట్ ఏదైతే ఆ ఎంట్రీ పాయింట్ వద్దకి చేరుకోవచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది లేదండి. ఇప్పుడు మనం ఏటీజీహెచ్ ఎంట్రీ పాయింట్ అనేది చూసాం. అలాగే ఇప్పుడు కృష్ణతేజ ఎంట్రీ పాయింట్ సర్కిల్ వద్దకైతే వెళ్తున్నామండి. ఈ కృష్ణతేజ సర్కిల్ అనేది ఉదయం టైం స్లాట్ లో ఎవరైతే వైకుంఠ ద్వార దర్శనంకి సెలెక్ట్ అయ్యి ఉంటారో ఆ భక్తులందరికీ కూడా కృష్ణతేజ సర్కిల్ ఎంట్రీ పాయింట్ గా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం ఆ ఎంట్రీ పాయింట్ వద్దకు ఎలా చేరుకోవాలనే దానికి సంబంధించి వెళ్తూ ఉన్నామండి.
ఓకే అండి, ఇప్పుడు మనం కృష్ణ తేజ సర్కిల్ ఎంట్రీ పాయింట్ వద్దకైతే చేరుకోవడం జరిగింది. ఇది కృష్ణ తేజ సర్కిల్ ఎంట్రీ పాయింట్. ఇక్కడ చూడండి భక్తుల రద్దీ ఎలా ఉందనేది మీరు చూడొచ్చు. ఎక్కడికక్కడ కూడా శ్రీవారి సేవకుల ద్వారా ఎప్పటికప్పుడు టీటీడీ వారైతే భక్తులకైతే వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సేవలు అయితే అందిస్తూ ఉన్నారు. ద్వార దర్శనం మొదటి మూడు రోజులు కేవలం డిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి మాత్రమే దర్శనం అలో చేయడం జరుగుతుంది అని ఎక్కడికక్కడ ఈ విధంగా భక్తులకి అవగాహన కల్పిస్తూ ప్రధాన కూడళ్లలో టీటీడీ వారు ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రజెంట్ ఇప్పుడు మనం కృష్ణతేజ సర్కిల్ వద్ద అయితే ఉన్నాం. సో కృష్ణతేజ సర్కిల్ అనేది మొదటి మూడు రోజులు ఎవరైతే మార్నింగ్ స్లాట్ లో దర్శనం కొరకు సెలెక్ట్ అయ్యి ఉంటారో ఆ భక్తులందరికీ కూడా కృష్ణతేజ సర్కిల్ ఎంట్రీ పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు కృష్ణతేజ సర్కిల్ వద్ద భక్తుల రద్దీ ఎలా ఉంది ఏంటి అనేది మీరు ఈ వీడియోలో ఇప్పుడు లైవ్ లో చూడవచ్చు అండి. ఇది కృష్ణతేజ సర్కిల్. మీకు ఒకవేళ కృష్ణతేజ సర్కిల్ ఎక్కడ ఉంది, అక్కడికి ఎలా చేరుకోవాలని తెలియకపోతే ఫ్రీ బస్ ద్వారా కూడా మీరు కృష్ణతేజ సర్కిల్ వద్దకైతే చేరుకోవచ్చు అండి. అందులో అయితే మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు చూశారు కదా వీడియో స్టార్టింగ్ లో కూడా కృష్ణతేజ సర్కిల్ వద్దకు కానీ, ఏటీజీహెచ్ వద్దకు కానీ, అండ్ అలాగే ఔటర్ రింగ్ రోడ్ లో ఉన్నటువంటి శిలాతోరణం సర్కిల్ వద్దకు కానీ ఈ మూడు ప్లేస్లకి కూడా ఫ్రీ బస్ ద్వారా శ్రీవారి భక్తులు చేరుకోవచ్చు అండి. అండ్ ఎక్కడికక్కడ క్యూ లైన్ల ద్వారా శ్రీవారి సేవకులు చే శ్రీవారి భక్తులకైతే సేవలు అందిస్తూ ఉన్నారు. ఓకే అండి, ఇప్పుడు కృష్ణ కృష్ణతేజ సర్కిల్ వద్ద భక్తుల రద్దీ అనేది చూశారు కదా. ఇప్పుడు అలాగే తిరుమల ఔటర్ రింగ్ రోడ్ లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వద్దకు వెళ్ళి అక్కడ భక్తుల రద్దీ ఎలా ఉంది అనేది ఇప్పుడు చూద్దామండి. ఓకే అండి, కృష్ణతేజ సర్కిల్ ఎంట్రీ పాయింట్ దగ్గర నుంచి తిరుమల ఔటర్ రింగ్ రోడ్ లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వద్దకు అయితే మనం అయితే వెళ్తున్నామండి. చూడండి, శిలాతోరణం సర్కిల్ ఎంట్రీ పాయింట్ వద్ద నుంచి కూడా ఫ్రీ బస్ సౌకర్యం అయితే మనకు ఉంది. ఫ్రీ బస్ అనేది వస్తుంది, చూసారు కదండి. సో మీరు ఏ ఎంట్రీ పాయింట్ వద్దకి చేరుకోవడానికైనా ఫ్రీ బస్ సౌకర్యం అయితే ఉంది. అయితే ఈ వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులకి డిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి, అంటే ఉదయం స్లాట్ కి సెలెక్ట్ అయిన వాళ్ళకి ఒక ఎంట్రీ పాయింట్, మధ్యాహ్నం స్లాట్ లో సెలెక్ట్ అయిన భక్తులకి ఇంకొక ఎంట్రీ పాయింట్, రాత్రి స్లాట్ టైమ్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి శిలాతోరణం సర్కిల్, ఇలా మూడు ఎంట్రీ పాయింట్లు ఇవ్వడం వలన చాలా తొందరగా దర్శనం అనేది భక్తులకి కల్పించడం జరుగుతుంది. మొదటి రోజు అయిన ఈ రోజే కేవలం మూడు నుంచి నాలుగు గంటల్లోనే చాలా తొందరగా వైకుంఠ ద్వార దర్శనం అయితే భక్తులు చేసుకోవడం జరిగిందండి.
టీటీడీ వారైతే వైకుంఠ ద్వార దర్శనంకి వచ్చినటువంటి భక్తులకి ఎప్పటికప్పుడు అన్ని సౌకర్యాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. పాలు, చిన్నపిల్లలతోటి వచ్చే భక్తులకి పాలు కావచ్చు, అన్నప్రసాదం, మంచినీరు, ఇలా క్యూ లైన్ లో కానీ ఎప్పటికప్పుడు అన్ని సౌకర్యాలను కూడా ఏర్పాటు చేశారు. అండ్ శ్రీవారి సేవకులు కూడా భక్తులకైతే చాలా అద్భుతంగా సేవలు అయితే అందిస్తూ ఉన్నారండి. ఇప్పుడు మనం శిలాతోరణం సర్కిల్ ఎంట్రీ పాయింట్ వద్దకైతే వెళ్తూ ఉన్నాం. ఈ శిలాతోరణం ఎంట్రీ పాయింట్ వద్ద నుంచి క్యూ లైన్ లో అయితే ప్రస్తుతం భక్తుల రద్దీ అయితే సాధారణంగానే నెమ్మదిగానే భక్తులు అయితే నడిచి వెళ్తూ ఉన్నారండి. అలాగే ఇప్పుడు మీరు చూసారు కదా, ఈ ఎంట్రీ పాయింట్ వద్దకి ఇప్పటికి మనం వచ్చేటప్పుడే ఈ వీడియోలోనే మూడు నాలుగు ఫ్రీ బస్సులు అయితే చూడడం జరిగింది. భక్తులు ఎవ్వరూ కూడా కంగారు పడాల్సిన పని లేదండి. ఎక్కువ దూరం ఉంటుంది, మేము నడవలేము ఎంట్రీ పాయింట్ వద్దకి, అట్లా భక్తులు ఎవ్వరూ కూడా కంగారు పడి ఇబ్బంది పడాల్సిన పని లేదు. అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఉన్నారు. అండ్ ఫ్రీ బస్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి భక్తులు ఎవరు ఇబ్బంది పడకుండా ఎంట్రీ పాయింట్ వద్దకి చేరుకొని మీరు ఎంట్రీ అయ్యి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇది కృష్ణ తేజ సర్కిల్ వద్ద క్యూ లైన్ లో మీరు చూస్తూ ఉన్నారండి. క్యూ లైన్ లో చూడండి, వచ్చేటటువంటి భక్తులకైతే టీటీడీ వారు అన్ని ఏర్పాట్లు కూడా శ్రీవారి సేవకుల ద్వారా అందిస్తున్నారు. క్యూ లైన్ లో కృష్ణతేజ సర్కిల్ వద్ద కూడా భక్తుల రద్దీ అయితే సాధారణంగానే ఉందండి. రాత్రి టైం టైం స్లాట్ లో ఉన్న భక్తులందరూ కూడా కృష్ణతేజ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేయాలి. కృష్ణతేజ సర్కిల్ నుంచి అలో చేయడం జరుగుతుంది. ఈ కృష్ణతేజ సర్కిల్ వద్దకి మీరు చేరుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేదండి. ఫ్రీ బస్ ఫెసిలిటీ అయితే ఉంది. సో ఇది కృష్ణతేజ సర్కిల్ వద్ద నుంచి క్యూ లైన్ లో జాయిన్ అయినటువంటి భక్తులు వెళ్ళడం. ఓకే అండి, ఇప్పుడు మనం ప్రస్తుతం అయితే సిఆర్ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాము. సిఆర్ ఆఫీస్ కి ఆపోజిట్ లో ఉన్న రూమ్స్ అలాట్మెంట్ ఎల్ఈడి స్క్రీన్ అని ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారండి. ప్రజెంట్ సిఆర్ ఆఫీస్ దగ్గర భక్తుల రద్దీ ఎలా ఉంది అనేది మీరు ఈ వీడియోలో ఇప్పుడు చూస్తూ ఉన్నారు. కేవలం సిఆర్ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్ లో రేపటి దర్శనం టికెట్ కలిగి ఉన్న భక్తులకి మాత్రమే రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు కూడా రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారండి. రూమ్స్ రిజిస్ట్రేషన్స్ అనేది కేవలం ఒక టెన్ మినిట్స్ లోనే రిజిస్ట్రేషన్ చేసుకొని సిఆర్ ఆఫీస్ నుంచి బయటకు అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఒకరు రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకొని సిఆర్ ఆఫీస్ నుంచి బయటికి రావడం జరిగింది. వారిని అడిగితే పది నిమిషాల్లోనూ రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకొని బయటికి వచ్చామని చెప్పడం జరిగిందండి. అంటే కేవలం దర్శనం టికెట్, అది కూడా రేపటి దర్శనం టికెట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఆఫ్లైన్ లో రూమ్ కి ప్రెసెంట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి రూమ్ రిజిస్ట్రేషన్స్ అనేవి తొందరగా అవుతున్నాయి. ఇదండి సిఆర్ ఆఫీస్ దగ్గర ప్రెసెంట్ భక్తుల రద్దీ ఎలా ఉంది అనే దానికి సంబంధించి.
ప్రజెంట్ CRO office దగ్గర ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుని క్యూ లైన్స్ అన్ని కూడా ఖాళీగా ఉన్నాయండి. మీరు ఇప్పుడు ఈ వీడియోలో కూడా చూడవచ్చు. చూడండి, క్యూ లైన్స్ అన్ని కూడా ఖాళీగా ఉన్నాయి. సో కేవలం దర్శనం టికెట్ ఉన్న వాళ్ళకి మాత్రమే, అది కూడా రేపటి దర్శనం టికెట్ ఉన్న వాళ్ళకి మాత్రమే రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుని క్యూ లైన్స్ అన్ని కూడా ప్రెసెంట్ ఖాళీగా ఉన్నాయండి. వచ్చిన వాళ్ళు వచ్చినట్టే మినిమం ఒక టెన్ మినిట్స్ లోనే రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుని బయటికి రావడం జరుగుతుంది.
కడుపు కాదు కదా సార్, ఎవరికైనా. కడుపు.